శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణ ఫణాధర గీయమాన క్రీడావదానం ఇభరాజముఖం నమామః. అమరీ కబరీ భార భ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళ శ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వైదేహీం ముదితోభిజాత పులకాం గాఢం సమాలింగయన్ వామేన స్తనచూచుకం పులకితం వామం కరేణ స్పృశన్ తత్వం దక్షిణపాణినా కలితయా చిన్ముద్రయా బోధయన్ రామో మారుతి సేవిత సరతు మాం సామ్రాజ్య సింహాసనే. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధిశ్రితం కేయూరాది విభూషితం రఘుపతిం రామం భజే శ్యామలం. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మణుడు శ్రీరామచంద్రుని వనవాసం, ఆయనతో పాటు వనవాసం వెళ్ళటానికి ఆయన సిద్ధపడ్డాడు. తర్వాత ఇప్పుడు అమ్మవారు ఎలా సిద్ధపడిందో ఆ విషయాన్ని చెప్తున్నాడు వాల్మీకి. రామస్య దయిత భార్య నిత్యం ప్రాణసమాహిత జనకస్య కులే జాత దేవమాయేవ నిర్మిత సర్వలక్షణ సంపన్న నారీణాం ఉత్తమా వధూః సీతాప్యనుగత రామం శశినం రోహిణీ యథా. రామస్య దయిత, దయిత అంటే అభిరామ, సుందరమైనది, అందమైనది. రామస్య దయిత అభిరామ అయినటువంటి రామస్య దయిత భార్య, ఆవిడ ఎలాంటిది? రామస్య దయిత భార్య, ఆమె ప్రాణ సమా, శ్రీరాముడికి ప్రాణంతో సమానమైనటువంటి ఆ స్త్రీ అమ్మవారు. ప్రాణ సమా నిత్యం హిత, నిత్యం హిత, నిత్యము ఆయన యొక్క ఆయనకు హితయే అంటే నిత్యము ఆయన చేత కోరబడుతున్నదే. ఆయన ఆమె యొక్క హితాన్నే కోరతాడు, ఆమె కూడా ఆయన యొక్క హితాన్నే కోరుతుంది. నిత్యం హిత సన్నిహిత, ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది, దూరంగా ఎప్పుడూ ఉండటం అనేది జరగదు. అంతే కదా. సత్తు అనేది చిత్తును వదిలిపెట్టి ఉండదు, చిత్తు కూడా సత్తును విడిచిపెట్టి ఉండదు. ఇద్దరూ సచ్చిత్ స్వరూపులే. ఈ విశేషణాలని మనం గ్రహిస్తే మనకు అర్థం నిత్యం స్ఫురిస్తూనే ఉంటుంది. నిత్యం హిత ప్రాణసమా జనకస్య కులే జాత, జనక మహారాజు యొక్క ఆ వంశంలో జన్మించింది ఆవిడ. దానివల్ల ఆవిడ యొక్క అభిజాత్యం కూడా తెలుస్తున్నది కదా. దేవమాయా ఇవ నిర్మిత, ఇవ అంటే వాక్యాలంకారం. నిర్మిత దేవమాయా, దేవమాయా ఇవ నిర్మిత స్థిత ఉన్నది. ఆమె ఎవరి వలె ఉన్నది? దేవమాయ వలె ఉన్నది. స్థిత అంటే ఉత్పాదిత. దేవమాయ ఏమిటి అంటే రాక్షసులు దేవతలు క్షీర సముద్రాన్ని మధించినప్పుడు అది లభించినటువంటి అమృతాన్ని పంచుకోవటానికి ఇద్దరు దేవతలతో పాటు రాక్షసులు కూడా సిద్ధమైనప్పుడు రాక్షసులకి అమృతాన్ని ఇవ్వటానికి వాళ్ళకి వీలు లేదు, వాళ్ళకి అమృతాన్ని పొందేటటువంటి అర్హత లేదు కాబట్టి వాళ్ళని మోహింపజేయాలి. కాబట్టి అక్కడ ఏం చేశారు అంటే అక్కడ మోహిని అవతారం ధరించాడు స్వామి. దేవమాయ ఆమె మోహిని, ఈమె ఆమెలాగానే సున్నది. ఎందుకు నిర్మించారు? సుర వ్యామోహనార్థం అని. అటువంటి దేవమాయ వలె ఉన్నది ఈమె కూడా. అంటే ఆనాడు రాక్షసులు మోహింపజేయబడ్డారు, ఈనాడు మోహింపజేయబడి అందులో ఆ రాహుకేతువులకి ఏం శిక్ష పడిందో మనకు తెలుసు. వాళ్ళకి పడిన అక్కడికి కొంచెం తక్కువ శిక్ష. ఏమిటా శిక్ష అంటే ఆ అమృతాన్ని వ్యతిరేకించి అమృతాన్ని తిరస్కరించారు, వాళ్ళు పోయారు. కానీ ఇప్పుడు ఈ దేవమాయ, ఈ అమ్మవారు ఉదయించి ఈమె ఎవరిని సమ్మోహితులను చేయడానికి ఈమె ఇప్పుడు ఇక్కడ ఉద్భవించింది? స్థిత దేవమాయ స్థిత యువ ఉన్నది అంటే రావణాసురుణ్ణి, ఆ రావణాసురుణ్ణి మోహింప చేయటం కోసమే ఈమె అవతరించింది అని మనకి వాల్మీకి దేవమాయేవ నిర్మిత యువ అనేది వాక్యాలంకారం అని చెప్పారు. లేదా నిర్మిత అంటే ఇంకేమని చెప్పచ్చును? కృతమూర్తి అంటే కృతమైన మూర్తి విగ్రహం ఆకారం కలది. కృతమూర్తికి దేవమాయ, విష్ణువు దేవాది దేవుడు ఆయనే కదా. విష్ణోహో శక్తిరివ స్థిత, విష్ణువు యొక్క శక్తే ఈ రూపంలో ఇక్కడ కనపడుతోంది. ఇది ఇంతకు ముందు చెప్పుకున్న అర్థాల కంటే ఇదే ఉచితమైన అర్థం. ఎందుకని? విష్ణువు జ్ఞాన స్వరూపుడు.
మరి ఆ జ్ఞానం స్వరూపుడు అంటే చిత్ స్వరూపుడు. ఇప్పుడు మరి సత్ అంటే శక్తి, శక్తి ఎవరు? అమ్మవారే. ఆ శక్తిని సృష్టించవలసింది జ్ఞానమే. ఇప్పుడు ఏమవుతోంది అర్థం? విష్ణో కృతమూర్తి విష్ణో ఆశ్చర్య శక్తిరివ. జ్ఞానమే తన యొక్క శక్తిని మనిషి రూపంగా సృష్టిస్తే ఇలాగే ఉంటుంది, అమ్మవారి లాగానే ఉంటుంది. విష్ణు ఆశ్చర్య శక్తిరివ స్థిత అంటే అర్థం ఏమిటి అన్నమాట? ఇందులో రెండు చిన్న భావాల్ని మనం గ్రహించాలి. శక్తి స్వరూపిణి ఒకటి, రెండవది సౌందర్య స్వరూపిణి అమ్మవారే. విష్ణువు యొక్క సౌందర్యం అంటే విష్ణువు యొక్క శోభ, ఆయన యొక్క ఆ ద్యుతి, ఇవన్నీ ఇంతకు ముందు నామాల్లో వర్ణించాడు కదా. ఆ శోభ అంతా ఒక ఆకారం ధరిస్తే అమ్మవారిలాగా ఉంటుంది. ఆకారం ధరిస్తే అమ్మవారిలాగా ఉంటుంది అంటే ఆ ఆకారం అక్కడ మాయమైపోయి ఇక్కడ వస్తుందని కాదు. ఇది ఆ విష్ణుమూర్తి యొక్క విభూతిగా చెప్పాలి. లేదా ఇంకో మాట చెప్పచ్చు అంటున్నారు, నిర్మిత కృత అవతార. ఆవిడ అవతారాన్ని ధరించింది. ఎందుకు? దేవమాయ. ఆ అదే అర్థం, విష్ణువు యొక్క లక్ష్మీదేవియే శ్రీ మహాలక్ష్మీదేవియే కృత అవతార, అవతారాన్ని ధరించి సీతామాతగా వచ్చింది. ఏ అర్థం చెప్పినా వీటన్నింటికి ఇదే పరమార్థం. ఇవ అంటే అది వాక్యాలం. ఇప్పుడు ఏం చెప్తున్నారు? రామస్య దయిత భార్య నిత్యం ప్రాణ సమాహిత. ఆ హిత అనేది మనం తీసుకొచ్చి ఇక్కడ నిత్యం హిత, ఈ మధ్యలో ప్రాణ సమ అనే ఒక ఈ సమాసం మధ్యలో వ్యవహితమైంది. ఇది అది ఛందస్సు ఆ విధంగా ఉంటుంది. జనకస్య కులే జాత, జనక మహారాజు కులంలో ఆయన యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞశాలలో ఉన్న మందసంలో ఆవిడ లభించింది, అయోనిజగా లభించింది. అటువంటి ఆమె దేవమాయేవ నిర్మిత. దేవమాయ కాకపోతే అయోనిజ అయింది కాబట్టి మరి ఆమె ఆ యజ్ఞశాలలో దున్నేటప్పుడు ఆ మందసంలో లభించడం దేవమాయే కదా. ఏమి ఇప్పుడు ఏమంటున్నారు? ఇంకా చెప్తున్నారు సీతమ్మ వారిని గురించి, సర్వలక్షణ సంపన్న నారీణాం ఉత్తమ వధూః సీతాప్యనుగత రామం శశినం రోహిణీ యథా. సహజంగా శ్లోకం అలా ఒక గంగా ప్రవాహంలాగా సరళమైన సంస్కృత భాషలో దొర్లిపోవటం అంటే పదాలు వాటంతటవి వచ్చాయి. సీతాప్యనుగత రామం, కర్త వెంటనే కర్మ.
ఇది అద్భుతమైన పద విన్యాసం, శ్లోక నిర్మాణ శక్తి. ఆదికవి మహాకవి ఆ వాల్మీకి యొక్క ఆ వాక్ ప్రవాహం, కవితా ప్రవాహం అలాంటిది. సీతాప్యనుగత రామం, మధ్యలో ఏ విధమైనటువంటి వేరే ఇంకో మాట లేదు. ఇది చక్కటి ఆ అలంకారం, సహజమైన అలంకారం. సర్వ లక్షణ సంపన్న ఆమె సర్వలక్షణాలతోనే కూడి ఉన్నది. సాముద్రిక శాస్త్రం ఏం చెప్పిందో, గూఢచతురు నరేంద్ర మహా అని మహా శ్రీరామచంద్రమూర్తిని గురించి ఆయన యొక్క నిలువెత్తు విగ్రహాన్ని ఎలా వర్ణించారో ఇక్కడ ఒక్క మాటతో చెప్తున్నారు. సర్వ లక్షణ సంపన్న, స్త్రీ సహజమైనటువంటి స్త్రీకి ఉండవలసినటువంటి లక్షణాలన్నింటితో సంపన్న, సమృద్ధిగా కలిగి ఉన్నది. తక్కువ అనే భావం లేదు. ఏవేవి ఎంతంత ఏ ఏ లక్షణాలు ఎన్ని ఉండాలో అంత ఎంత ఉండాలో సర్వ లక్షణ సంపన్న. అందుకనే నారీణాం ఉత్తమ, స్త్రీలలో ఉత్తమోత్తమురాలు. ఇంకా ఆమె కంటే మించిన స్త్రీ ఇంకా సృష్టిలో ఆవిడే ప్రథమ స్త్రీ కాబట్టి ఇంకా ఆమె కంటే మించిన స్త్రీ ఇంకెవరుంటారు? ఎవరైనా తర్వాతే. అసలు ఉన్నది ఆవిడే, మిగతా ఎవరున్నారు? వీళ్ళందరూ కూడా మిగతా సృష్టిలో ఉన్న స్త్రీలంతా కూడా అమ్మవారిలో గతార్థం అవ్వాల్సిందే. స్త్రీ సమూహం అంతా అమ్మవారిలో తమని తాము చూసుకోవాలి. అది అందులో ఉన్నటువంటి భావం. అప్పుడేమవుతుంది? వీళ్ళంతా ఆమె అయిపోతారు. వీళ్ళు ఏం చేయాలి? తమ స్వామివారిలో అమ్మవారిలో కూడా ఇద్దరిలో కూడా ఏకీకృతమైన భావంతో మొత్తం స్త్రీ పురుష సమూహం అంతా చూసుకోవాలి. ఇది విశాలమైన దృష్టి. అందుకనే చెప్తున్నాడు సీతాప్యనుగత రామం. దీనికి ఒక చిన్న పోలిక, ఆ ఉపమాలంకారం ఎలా ఉంటుందంటే శశినం రోహిణీ యథా. రోహిణి నక్షత్రం, శశి చంద్రుడు. చంద్రుడికి ఇష్టమైనటువంటి భార్య ఈవిడ రోహిణి. ఏమి శశినం రోహిణి యథా, శశినం యథా అంటే ఇవ, శశినం రోహిణి ఇవ. రోహిణి ఎవరండి? చంద్రస్య అసాధారణ పత్ని ఇంకా ఉన్నారు. వాళ్ళందరికంటే ఈవిడ అసాధారణ పత్ని. ఎవరికి? చంద్రస్య. తర్వాత అదే చెప్తున్నారు, దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నారు. వరిష్ఠ సర్వనారీణాం ఏషా చ దివి దేవత. దివి ఆకాశంలో ఈమె దేవత, నక్షత్ర రూపంలో ఉంటుంది అంతే. రోహిణి న వినా చంద్రం ముహూర్తమపి తిష్టతి. ఆ రోహిణి నక్షత్రం, ఆ రోహిణి అనే ఆమె స్త్రీ చంద్రం వినా, చంద్రుడు లేకుండా ఒక్క క్షణం కూడా ఉండదు. ఎప్పుడూ చంద్రుని వెంటే ఉంటుంది, చంద్రుని అనుసరించే ఉంటుంది. అలాగే అమ్మవారు కూడా రాముణ్ణి విడిచిపెట్టి ఎప్పుడూ ఉండదు, ఆయన వెంటే ఉంటుంది, ఆయన ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. ఇది సీత అనుగత, అదే చెప్తున్నారు కదా. ఆ సీతాప్యనుగత రామం శశినం రోహిణీ యథా. అనుగత అనుసరించి వెళ్ళింది. అనుసరించి వెళ్ళటానికి సరే చెప్పారు, బాగానే ఉంది. కారణం ఏమిటండి అంటే రెండు చిన్న చిన్న కారణాలు రెండు చెప్తున్నారు. ఒకటి, ఆయన యొక్క సౌందర్యాన్ని ప్రతి క్షణం చూస్తూ ఉండాల్సిందే. ఎవరే జగత్తంతా మోహింపబడుతోంది, ఇంకా అలాంటప్పుడు అమ్మవారి సంగతి వేరే చెప్పాలా? ఆయన నేత్రపర్వంగా కనిపిస్తూ ఉంటాడు. ఉంటేనే ఆవిడ నిశ్చలంగా చక్కగా స్థిమితంగా సానుకూలంగా ఉంటుంది. ఆయన కనపడకపోతే ఆవిడ ఉండలేదు. మనకి తర్వాత కథలో తెలుస్తుంది కదా. అది ఆ రామ సౌందర్యం చేత ఆకర్షించబడి వెళ్ళింది చెప్పొచ్చును. అంత మాత్రమే కాదట, తనను తను పతివ్రత, సీత అమ్మవారు పతివ్రత, పతిని అనుసరించి నడుచుకోవటమే వ్రతం కాగలది. కాబట్టి ఆమె పతివ్రత కాబట్టి పతి ఎక్కడికి వెళితే ఈవిడ అక్కడికే వెళుతూ ఉంటుంది. కాబట్టి ఆ సీత అపి అనుగత, సీత అపి, అపి అంటే ఆ లక్ష్మణుడు, ఆయన ఆయన శేషుడు, ఈయన శేషి, శేషశేషి భావం. ఇక్కడ ఈమె శశినం రోహిణి యథ, ఈయన అమ్మవారే ఆయన, ఆయనే అమ్మవారు. ఇంకా ఇక్కడ వేరే భావాలు ఏమీ లేవు. కాబట్టి సీతాప్యనుగత రామం శశినం రోహిణీ యథా పౌరైరనుగతో దూరం పిత్రా దశరథేన చ. ఇది సంక్షిప్తంగా చెప్పే రామాయణ కథ కాబట్టి చకచకా చెప్పేస్తున్నాడు వాల్మీకి. ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు? పౌరైరనుగతో దూరం. అయోధ్య నుంచి బయలుదేరి రామచంద్రుడు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి బయలుదేరి వనవాసానికి వెళ్ళిపోతుంటే దూరం, చాలా దూరం వరకు గంగానది ఒడ్డు దాకా వీళ్ళు వచ్చేశారు పౌరులు. పౌరైరనుగతో దూరం పిత్రా దశరథేన చ. ఆయన వచ్చాడు ఈయన వెనక. అయితే ఈయన ఎక్కడ దాకా వచ్చాడు? ద్వార పర్యంతం. ఆ తలుపు అంతకంటే రాలేకపోయినాడు. ఆయన శరీరం వివశం అయిపోయి ఇంకా కొద్ది క్షణాల్లో ఆయన దేహాన్ని విడిచిపెట్టే స్థితిలో ఉన్నవాడు ఎంత దూరం రాగలడు? రాలేడు. పిత్రా దశరథేన చ. వీళ్ళు కూడా అనుసరించారు. ఇది చూడండి ఎలా లక్ష్మణుడు అనుసరించాడు, అమ్మవారు అనుసరించింది, వాళ్ళిద్దరూ పూర్తిగా అనుసరించారు, మళ్ళీ ఆయనతోటే తిరిగి వచ్చారు. కానీ పౌరైరనుగతో దూరం, కొంతవరకే పౌరులు ఆ వాళ్ళని ఆయన్ని అనుసరించారు. ఆ దేశంలో వాళ్ళు పౌరులు. పౌరులు అంటే పురంలో ఉండేవాళ్ళు పౌరులు. వాళ్ళు ఎందుకు అనుసరించారు? రాముడి మీద భక్తితో. మళ్ళీ ఇప్పుడు మనం ఇప్పటిదాకా రోజు మనం రాముడిని చూస్తూనే ఉన్నాం, రాముడికి దగ్గరలోనే ఉన్నాం, రాముడు ఉన్న చోటే అయోధ్యలోనే మనం ఉన్నాం అన్న ఒక సంతృప్తితో బతుకుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతుంటే మన కళ్ళ ఎదురుకుండా ఉండకుండా వెళ్ళిపోతే ఎలాగా, మేము ఎలా భరించగలం అని ఆయన చూస్తూనే మేము వచ్చేస్తాం అనే ఆ భక్తి భావంతో, అది ఉన్నతోన్నతమైనటువంటి భక్తి, అది వాళ్ళ భక్తి కారణం. అది వాడు దశరథుడు కూడా అలాగే మరి పుత్ర ప్రేమతో ఆయన వచ్చాడు, ద్వారం వరకు వచ్చాడు. ఇంతవరకు ఏం చెప్పారు? శ్రీరాముని యొక్క పరమాత్మ తత్వాన్ని గురించి చెప్తారు. ఇప్పుడు ఇంకొక ఈ శ్లోకంలో ఇంకొక వాక్యం ఉంది. శృంగిబేరపురే సూతం గంగాకూలే వ్యసర్జయతు. తర్వాత గుహమాసాధ్య ఆ సంగతి కూడా చెప్తారు. ఇప్పుడు ప్రస్తుతం శృంగిబేరపురే సూతం గంగా అటు పౌరుల్ని వెనక్కి పంపించేశాడు. మరి సూతం సుమంత్రుడు ఉన్నాడు, రథసారథి, ఆయన్ని ఎక్కడ గంగాకూలే వ్యసర్జయతు, నువ్వు వెనక్కి వెళ్ళిపోవయ్యా అని పంపించేశాడు. ఎక్కడ? గంగా తీరంలో ఉన్నటువంటి శృంగిబేరపురంలో. ఇది ఆ పట్టణం పేరు. అయోధ్య దాటి శృంగిబేరపురం దాకా వచ్చేశాడు స్వామివారు. ఆ ఊరి పేరు శృంగిబేరపురం. ఇది మనకి కొంచెం విచిత్రంగా కనిపించినా ఈ శృంగిబేర అనే పురానికి దానికి ఒక విచిత్రమైనటువంటి వ్యుత్పత్తి అర్థం చెప్పారు. శృంగము అంటే కొమ్ము, శృంగము కలది శృంగి అంటే అది లేళ్ళు, కృష్ణ సారంగం అది అంటారు. ఆ లేళ్ళు, లేళ్ళు కాదు ఇక్కడ శృంగిబేరపురం, లేళ్ల యొక్క కృత్రిమ కల్పిత బొమ్మలు అవి ఆ పట్టణంలో మనకి అక్కడక్కడ దర్శనమిస్తాయి ఆ ఊళ్ళో. ఎందుకు అవి వాళ్ళ బొమ్మలు ఎందుకు పెట్టుకుంటారు? లేళ్లనే పెట్టుకోవచ్చు కదా, ఈ బొమ్మల్ని ఎందుకు పెడతారట అంటే వాళ్ళు ఆ లేళ్లని ఆకర్షించి వాటిని వేటాడడానికి కానీ దేనికైనా కానీ చేస్తారు. అటువంటి ఆ గడ్డి అది పెట్టి తయారు చేసే బొమ్మల్లాగా శృంగిబేర, అది శృంగిబేరపురం అంటే శృంగిబేరపురం దగ్గర గంగా నది ఒడ్డుకు వచ్చేసరికి సూతం గంగా కూలే వ్యసర్జయతు, ఆయన వాళ్ళని వెనక్కి పంపాడు. తర్వాత ఇంకా ఇప్పుడు ఇక సౌశీల్యాన్ని ప్రదర్శించేటటువంటి గుహుని యొక్క సంగతి చెప్పాలి. అది తర్వాత భాగంలో మనం తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.